Praise the Lord. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, దేవుడే ఉంటే నాకెందుకు ఈ సమస్యలు అంటారు. కానీ నీ దేవుడు నీకు అర్థమైతే ఆయన అంటున్న మాట ఏంటంటే, నా కాడి చాలా తేలికైనది, చాలా సులువైనది. కానీ లోకంలో ఉన్న కాడి చాలా బరువైనది. అది నీ అప్పే కావచ్చు, నీ రోగమే కావచ్చు, ఇంటిలో శుభకార్యమే కావచ్చు, గృహం కట్టుకోవటమే కావచ్చు, ఏదైనా కానీ అది దేవుని దృష్టిలో చాలా తేలికైనది, సులువైనది అంట. మరి మనకెందుకు సంవత్సరాలు సంవత్సరాలు పడుతుందంటే, ఒక్క మాట మీతో పంచుకుంటా. కీర్తనలు ఒకటి మూడు మీకు అర్థమైందా? దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించువాడు చెట్టు వలె సకాలంలో ఫలిస్తాడు. మరి నీవు ఆరోగ్యము లేదు, మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు ఎన్నిసార్లు ధ్యానించావు? ఆర్థిక పరిస్థితి మెరుగుపడలేదు. ప్రభు అంటున్నాడు ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరము తీరుస్తాను అన్నాడు క్రీస్తును. అప్పు చేయవుగా అనేక జనములకు మీరు అప్పు ఇచ్చేదన్నా. ధ్యానిస్తున్నావా? వివాహం కొరకు ఏకాంగులను సంసారులుగా చేస్తున్నాడు. వివాహం అన్ని విషయముల ఘనమైనది. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? సంతానం కొరకు ఏడుస్తావు. కీర్తనలు నూట పదమూడు తొమ్మిది, సంతులేని దాన్ని ఇల్లాలుగా, కుమారులు గల సంతోషము గల తల్లిగా చేస్తున్నాడు. ఈ వాక్యం ధ్యానిస్తున్నావా? ఇల్లు కట్టుకోలేకపోతున్నావు. ప్రభు అంటున్నాడు సామెతలు ఇరవై నాలుగు మూడు ప్రకారం జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడు. కీర్తనలు నూట ఇరవై ఏడు ఒకటి ప్రకారం ఆయన కట్టిస్తేనే మీరు కట్ట. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, దేవుని వాక్యంలో శక్తి ఉంది. కనుక నీ సమస్యకు తగిన వాక్యము యెషయా యాభై ఐదు పదకొండు ప్రకారం మీ నోటి నుండి పంపించండి, మాట్లాడండి. అది సకాలంలో మీకు అనుకూలమైన తీసుకొస్తుంది. అది ఒట్టిగా రాదు, నమ్మండి. వాక్యము లేకపోతే నీలో నీ బ్రతుకే లేదు, నీ జీవితమే లేదు. వాక్యం నీలో సమృద్ధిగా ఉంటే సమృద్ధి అయిన జీవం ఉంటుంది. అది భూమి మీద దీర్ఘాయువును, సుఖజీవము, శాంతితో కూడిన సంవత్సరాలు ఇస్తుంది. ఆత్మలో వర్ధిల్లుతూ ఉన్నావు అనుకో, పరలోక రాజ్యం పొందుకుంటావు. యుగ యుగములు ఆయనతో ఉంటావు, ఉంటావు. God bless you.
హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క వారం ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, your life is very precious. నీ జీవితము చాలా విలువైనది, నెంబర్ వన్. రెండవది, ఆ విలువైన జీవితాన్ని నువ్వు తెలుసుకుంటే ఖచ్చితంగా అల్టిమేట్ బ్రేక్ త్రూ పొందుకుంటావు దేవునిలో. ఎలాంటి బ్రేక్ త్రూ తెలుసండి? సిక్స్ పాయింట్ చెప్తాను. అంటే గొప్ప అభివృద్ధిని అనమాట. ఒక్కటేనండి, దేవుని మాట వినాలి, విన్న మాటను ప్రకారం నడుచుకోవాలి. ఎప్పుడైతే నడుచుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటావో ఖచ్చితంగా నిశ్చయంగా గొప్ప అభివృద్ధి మీకు ఖచ్చితంగా వస్తుందండి. ఎవరికైనా మీకు చెవులుంటే ఈ ఆరు దీవెనలు రాసుకోండి. మొట్టమొదటి బ్రేక్ త్రూ ఏమంటున్నాడంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది ఒకటిలో ఆయన మాటను శ్రద్ధగా విని, ఏంటంట శ్రద్ధగా విని దాని ప్రకారము నడిస్తే చాలు, సమస్త జనముల కంటే, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే హెచ్చిస్తాడు. మొట్టమొదటి బ్రేక్ త్రూ హెచ్చించుట. ఈరోజు అలాంటి గొప్ప జీవితం అంటే హెచ్చించిన జీవితం గడపాలని ఎంతోమంది ఆరాటపడుతున్నారు. అలాంటి బ్రేక్ త్రూ మీకు వచ్చునుగాక. రెండవది ఏమంటున్నాడు, ఎక్కడ హెచ్చిస్తాడంట? మీరు చదువుకోండి, పదమూడు వరకు ఉంటే పట్టణములో, భూమి పొలములో, పిండి పిసుకు తొట్టియు గంపయు, అప్పు చేయగా అప్పు అన్నిటిలో కూడా నువ్వు టాప్లో ఉంటావు. రెండవది ప్రభు అంటున్నాడు, హెచ్చించిన వాడికి ఏం అవసరం ఉంటుందంటే దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి బలమునిస్తాడంట. నా చేయి ఎడతెగక, హల్లెలూయా, నా చేయి ఎడతెక్క నీతో ఉండును, నా బాహుబలము నిన్ను బలపరచును అంటున్నాడు. సెకండ్ బ్రేక్ త్రూ అంటే ఆయన బలం ఉంటే అన్నిటిలో కూడా మీరు బ్రేక్ త్రూ. కీర్తనలు ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి. ఏమండి, దేహానికి బలము, నీ ఇంటిలో ప్రతి ఒక్కరికి కూడా ఏం కావాలని, పని చేయటానికి, ఉద్యోగం చేయటానికి, వ్యాపారం చేయటానికి, అలాగే ప్రార్థించటానికి ప్రతి ఒక్కదానికి ఆయనంట ఆయన బాహుబలము మనల్ని బలపరుస్తుందంట. దేవుడు బలపరిస్తే ఎవరి బలం మనకు అవసరం లేదు. Break through, ultimate break through ఇస్తుంది ఆయన స్ట్రెంగ్త్. హల్లెలూయా. మూడవది ఏమంటున్నాడంటే, ఎప్పుడైతే దేవుడు నిన్ను హెచ్చిస్తాడో బలపరుస్తాడో ఖచ్చితంగా నీకు ఆశీర్వాదాలు మొదలవుతాయి. ఎక్కడ దేవుడు ఆశీర్వదిస్తాడంటే కీర్తనలు నూట ముప్పై నాలుగు ఒకటి, సియోనులో నుండి భూమి ఆకాశములను సృజించిన యెహోవా మిమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. అందుకే ఆదివారం పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం, ఎవ్వరు కూడా మిస్ కాకూడదు. ఎన్ని సర్వీసులు అయితే అంటే సోమవారం నుండి సండే వరకు ఏ సర్వీసులు అయితే ఉంటాయో ప్రతి సర్వీస్ అటెండ్ అవ్వండి, అద్భుతమైన బ్రేక్ త్రూ చూస్తారు. ఉమెన్స్ అయితే ఉమెన్ సర్వీస్, యూత్ అయితే యూత్, సండే మాత్రం మిస్ కాకండి. సియోనులో నుండి మిమ్మల్ని దేవుడు అప్పుడు ఆశీర్వదిస్తాడు. నాలుగవది ఏమంటున్నాడంటే, ఆశీర్వాదం అంటే చాలామంది ఏమనుకుంటారంటే, ఏమంటే చాలామందికి అసలు తెలియదు. ఒకటి ఇర్మియా ముప్పై పదిహేడు ప్రకారం లోకంలో ప్రతి మానవుడు కోరుకునేది ఒక్కటేనండి, ఆరోగ్యం. మీకు చెవులుంటే వినండి, చదవండి, ధ్యానించండి. ఇర్మియా ముప్పై మూడు ఆరు ప్రకారం ఆరోగ్యాన్ని కలగచేసి స్వస్థపరిచి స్వస్థతను మరలా రప్పించి సత్య సమాధానాలు సమృద్ధిగా కలగజేస్తున్నాడు. లక్షలు తగలేస్తున్నారు హాస్పిటల్స్కి.
మీరు వాక్యాన్ని ధ్యానించండి, నిష్ఫలముగా మీ యొద్ద మరలా వెనక్కి రాదు. మీ బాడీని ఖచ్చితంగా దేవుడు ఆరోగ్యం ఇస్తాడు, స్వస్థపరుస్తాడు, సత్య సమాధానాలు సమృద్ధిగా ఇస్తాడు. ఆమేన్. నాలుగోది ఏమంటే ఆరోగ్యమును కలగచేసి నీ గాయములన్నీ, ఆ షుగరు బీపీతో ఏ కాళ్ళైతే కుళ్ళిపోయినాయో, నేను ఒక ఆయనకు ప్రార్థన చేశా, కాళ్ళన్నీ భయంకరంగా కుళ్ళిపోయే స్టేజ్కి వచ్చింది. ప్రార్థన చేశాం, ఇదే వాక్యం ధ్యానించి. ఎట్లా ప్రూఫ్ అంటే ఇర్మియా ముప్పై మూడు ఒకటి చదవండి. మాటను నిర్మించేవాడు, మాటను స్థిరపరిచేవాడు, మాటను నెరవేర్చేవాడు ఆయన ఉండగా మీరు చేయాల్సింది ఒక్కటేనండి, మీ నోటితో మీ స్వస్థతకు సంబంధించిన వాక్యాన్ని పలకండి. బూతులు కాదు, వ్యర్థమైన అబద్ధాలు కాదు, మోసపు మాటలు కాదు. కడుపులో ఏవేవో పెట్టుకుని ఎగరకండి, దానివల్ల పొట్టింత పెరుగుద్ది. హెర్నియా రావచ్చు, ఎసిడిటీ రావచ్చు, నేను శపించట్లేదు. కొండిగాని మాటలు లో కడుపులోకి వస్తాయంట. మీ మాటలు, మీ యొక్క వ్యర్థమైన మాటలు ఇక్కడికి పంపకండి. మీరు అనుకుంటున్నారు ఎవరితోనైనా తగాద పెడితే వారిని బాగా తిట్టామనుకుంటున్నారు. నేను చెప్తున్నా ఆ మాటలు వాళ్ళ దగ్గరికి వెళ్ళవు, నీ కడుపులోకి వెళ్ళి ఫస్ట్ ఎసిడిటీ, ఆ తర్వాత అల్సర్, ఆ తర్వాత క్యాన్సర్, ఆ తర్వాత గొయ్యికే. సో గాయము మాన్పుతాడు, ఆరోగ్యం కలగ చేస్తాడు. ఆమేన్. ఐదవది ఏమంటున్నాడంటే నీ ఆహారము నీ పానీయము దీవిస్తాడంట. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఐదు. నువ్వు వండుకున్న ఆహారం, నువ్వు తాగే నీరు దీవెనకరంగా ఉంటదంట. ఆమేన్. ఇట్టి బ్రేక్ త్రూ మీకు కలుగునుగాక. చివరికి అంటున్నాడు ఆయన, నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రభు మాట్లాడే మాట ఏంటంటే మొదటి సమూయేలు ఇరవై రెండు ముప్పై ప్రకారం నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తానన్నాడు. మీరు కీర్తనలకు వెళ్తే తొంభై ఒకటో కీర్తనలు పద్నాలుగు పదహారులో అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని గనపరుస్తానంటున్నాడు. ఈ ఆరు దీవెనలు ఏమంటే ఆరు బ్రేక్ త్రూ మీ యొక్క జీవితంలో యేసు నామములో నెరవేరునుగాక. అందుకని ఈ రోజు ప్రభు అంటున్నాడు, నీ జీవితము, your life is very very precious. ఎందుకు విలువైనదంటే మీరు చదవండి ఆది కాండం ఒకటో అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీరు తర్వాత చదువుకోండి. మన పోలికలో మన స్వరూపమందు మన స్వభావమందు నరుణ్ణి చేద్దామంటున్నాడు. దేవుని సంకల్పం ఏంటంటే దేవుడు నీకు ఒక గొప్ప విలువైన వెలకెట్టలేని ఉన్నతమైన లైఫ్ ఇస్తే దాన్ని దేవుని బిడ్డలు అనుభవించలేకపోతున్నారు. ఏమంటున్నాడు? ఏలండి సమస్త లోబర్చుకోండి. ఈనాడు క్రైస్తవులు ఎక్కడెక్కడ ఉంటారంటే ప్యూనులుగాను మేనేజర్లుగాను ఉంటారు. చిన్న గవర్నమెంట్ జాబ్ వస్తే చాలండి బాబు, చర్చిలే మానేస్తారు. కానీ దేవుడేమంటున్నాడు? ఎక్కలేనంత ఎతైన స్థలములో దేవుడు మిమ్ములను నిలబెట్టునుగాక. ఆమేన్, హల్లెలూయా. సో నీకు నువ్వు ఆయన స్వరూపములో ఆయన పోలికలు ఉన్నావు గనుక నీ లైఫ్ చాలా విలువైనది. ఏమంటున్నాడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో? మీరు బహుగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి. ఏ సంఘమైనా బహుగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి. ఏ కుటుంబమైనా బహుగా ఫలించి అభివృద్ధి పొంది విస్తరించాలి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో నేను వాక్యమే మాట్లాడుతున్నాను. నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరు తీగలు. కానీ నువ్వు మరి ఎక్కువగా ఫలించాలంటే ఏమండి, ఫలించుట అంటే దేంట్లో తెలుసా? ఆత్మ ఫలాల్లో అందరూ ఫలించాలి. బట్ ఆత్మ వరాల్లో కొందరే ఫలిస్తారు, కొందరికే దేవుడు వరాలు ఇస్తాడు. బట్ ఫలాలు మాత్రం ప్రేమ, సంతోషము, సమాధానం, ఆశా నిగ్రహం, దీర్ఘశాంతం, మంచితనం, ఈ తొమ్మిది ఫలాలు ప్రతి వ్యక్తిలో కూడా ఉండి తీరాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకనే చూడండి, every life is a created by God. ఏమంటే దేవుడు సృష్టించిన ఈ లైఫ్ని నువ్వు ఎంత విలువైనదిగా చూసుకోవాలి. చూడండి, the God has given your life, it is a given life. ఎట్లా ఇచ్చాడంటే యేసు ప్రభు నీకు లైఫ్ని ఒక మట్టి ముద్దగా చేసినప్పుడు, నీ నాసికా రంధ్రములో ఆ జీవవాయువును ఊదినప్పుడు ఏమండి నరుడుగా ఆయన పోలికలో తిరిగి లేచావు. అందుకే నేను ఒక్కటే చెప్తానండి, ఎవడైతే ఈ దేహాన్ని భద్రంగా జాగ్రత్తగా కాపాడుకుంటాడో, ఎందుకంటే ఇది దేవుని ఆలయం, ఇది మహిమకు ఆలయం, ఆయన ఆత్మకు ఆలయం కనుక నీవు క్రీస్తు అనుగ్రహించు సమాధానం, క్రీస్తు వాక్యము సమృద్ధిగా నింపుకుంటావు. నువ్వు ఖచ్చితంగా ఏలేవాడిగా ఉంటావు, సంపూర్ణుడిగా దీవించబడి తీరుతావు. అందుకని ఈరోజు ఒక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. సాల్మన్ గురించి మనందరికీ తెలుసు. కానీ సాల్మన్ అంటండి గిబియోన్లో ఒక చోట ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై, చూడండి, ప్రత్యక్షమై ఆయనతో మాట్లాడంట. సాల్మన్, నువ్వు ఏం కోరుకుంటున్నావు? మనందరికీ తెలిసిందే, మీకు రిమైండ్ చేస్తున్నా. ఏం కోరుకుంటున్నావు? అయ్యా, ఇంత సువిశాలమైన సామ్రాజ్యాన్ని లెక్కించుటకు పరిపాలించుటకు జ్ఞానము కావాలని చెప్పాడు. కానీ దేవుడు ఆ జ్ఞానముతో పాటు ఆయనకు సర్వ సంపదలు కూడా ఇచ్చాడు. అద్భుతం ఏంటంటే మనందరము చూడవలసిన కొన్ని సత్యాలైతే, మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయంలో ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి వచనాల ప్రకారం చూస్తే, ఇక్కడ ప్రభు ఆయనకంట ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి విస్తారమైన జ్ఞానం, విస్తారమైన వేచన కలిగిన మనస్సు ఆయనకి దేవుడు ఇచ్చాడంట. చాలా మందికి ఫలాలు ఇస్తాడు, చాలా మందికి వరాలు ఇస్తాడు. కానీ లోకాశలో పడిపోయి అవన్నీ పాడు చేసుకుని గుండె జబ్బు, లంగ్స్ జబ్బు, అలాగే విపరీతంగా గ్యాస్. గ్యాస్ ఎందుకు వస్తుందో తెలుసా? నువ్వు గాసిప్ మాట్లాడటం వల్ల, బూతులు ఆడటం వల్ల, అబద్ధాలు ఆడటం వల్ల. నాకుండేదండి ఎసిడిటీ ప్రాబ్లం, నేను చెప్తున్నాను కదా. ఒక ఆయన అన్నాడు, నేను చెడ్డ మాటలు పలికేవాడిని కాదు, కానీ ఎవరైనా పొరపాటు నాకు ఏదన్నా చెప్తే నేను వేరే వాళ్ళకి చెప్పేదాకా నిద్రపోయాను కాదు. అలా చెప్పకూడదు, తప్పు. ఎప్పుడైతే నేను ప్రాక్టీస్ రైట్ టాకింగ్ చేశానో ఖచ్చితంగా నా కడుపులో ఇప్పుడు జీవజల నదులు ఉంటాయి కానీ ఎసిడిటీ ఉండదు. దేవునికి మహిమ కలుగును గాక. వ్యర్థమైన మాటలు పలకండి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ప్రభు సొలొమోనుతో నేర్పిన మాటలు ఏంటంటే, మీరు చదవండి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై ఒకటిలు అంటాడు, ఆయనకంట ప్రభు ఈ విధంగా అనంత జ్ఞానాన్ని ఇచ్చాడు, వివేచన కలిగిన మనసు ఇచ్చాడు. అంతేకాదండి, ముప్పై ఒకటిలో అయితే నాకు బుర్ర తిరిగిపోదా మాటలు చూస్తే. ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వచ్చి ఆయన దగ్గర ఆయన ఏం చెబుతాడో, ఏ జ్ఞానం గల మాటలు చెబుతాడని అందరూ వచ్చేవాళ్ళంట. నేను చెబుతున్నాను కదా తల్లులారా, తండ్రులారా, మీ బిడ్డలకు దేవుని వాక్యము గనక దివారాత్రము నీ బిడ్డలు ధ్యానిస్తే సొలొమోను కంటే గొప్ప వాళ్ళు ఖచ్చితంగా అవుతారు. వాక్యము ధ్యానించటం నేర్పండి, ప్రార్థించటం నేర్పండి, స్తుతించటం నేర్పండి. వాడి జీవితం చాలా విలువైనది. ఒక సిస్టర్ ఫోన్ చేస్తుంది, జీవామృతం అంట. ఆ కొడుకు ప్రార్థన చేయడు, నలభై సంవత్సరాలైంది, పెళ్లి కూడా కాలేదు. ఏమా ప్రార్థన చేస్తాడంటే సాతాను పట్టిందండి. ఏంటి సాతానికి పని పాటలేదా? బాల్యకాలం ఉంది సృష్టికర్తను స్మరణ చేయమంటే ఏమండి, మీరు లోకములో పడిపోయి మీ రూట్లు మార్చేసుకుని మీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసేసుకుని బిడ్డలకు అన్యాయం చేసినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటండి? నేను ఎందుకు చెప్తున్నానంటే మన జీవితము క్రీస్తుకు చాలా విలువైనదండి. మరలా మనల్ని ఆయనతో సదాకాలం ఉండటానికి పాపాన్ని, శాపాన్ని, రోగాన్ని, బలహీనతలు అన్నిటినీ కూడా అతిక్రమలను ఆ సిలువలో ఆయన సమాప్తి చేస్తే ఏమండి, ఆ సిలువను చూసినప్పుడు మనకి విడుదల కలుగుద్దని నమ్మాలి. మన పాపాన్ని ఆయన తీసివేసుకుని మన నీతిమంతులుగా చేసి తన నీతినిచ్చాడని నమ్మాలి. ఆయన కృప చేతనే మనం రక్షింపబడ్డాం, క్రియల వలన కాదు, దేవుని యొక్క వరము. సొలొమోను ఇంత ఉన్నతమైన జ్ఞానం, వెలకట్టలేని తండ్రి చెప్పిన మాటను బట్టి, నాయనా నువ్వు మాట విన్నావు గనుక నీ తండ్రిలాగా నీ తండ్రిలాగా నువ్వు కూడా నడిస్తే ఖచ్చితంగా నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతున్నారు. చెప్పండి, చాలా కుటుంబాల్లో మొన్న ఒక ఆయన ఫోన్ చేసి అంటున్నాడు గుడివాడ నుండి, అయ్యా నా కొడుక్కి క్యాన్సర్ వచ్చింది అయ్యా, ముప్పై ఐదు సంవత్సరాలు. ఎందుకు వచ్చింది? వాడు తాగాడు, తిరిగాడు, గుట్కాలు నవ్వులాడు. ఏ నువ్వు చిన్నప్పటి నుంచి భక్తి చేస్తే వాడు అలా అయ్యేవాడా? ఏమే? అందుకే నేను ఈ మాటలు చెప్తున్నా. దేవుడు మీకిచ్చిన జీవితం చాలా చాలా విలువైనది. భూమి మీద మీ ఇల్లు పరలోకముగా ఉంటుంది. భక్తి చేస్తే ఖచ్చితంగా మీరు పరలోకంలోకి వెళ్తారు. పరలోకం నిజం, నరకం నిజం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకని రెండు రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము ఒకటి నుంచి పది వరకు తన గొప్పతనాన్ని మనం తెలుసుకుంటే, ఆ పదకొండు నుంచి ఎప్పుడైతే తన రూటు మార్చేశాడో, ఎప్పుడైతే అన్యులు ఫారిన్ లేడీస్తో వివాహం చేసుకున్నాడో తన యొక్క జీవితం అంతా పతనమైంది. ఈరోజు విశ్వాసి కావచ్చు, కాపరి కావచ్చు, ఎవరైనా కానీ గొప్పగా వాడబడుతూ గొప్పగా దీవించబడి ఈ అంచె దినాల్లో కనుమరుగైపోతున్నారు. అందుకే ప్రభు పరిశుద్ధాత్ముడు నీకిచ్చిన జీవితం అతి విలువైనదండి. నువ్వు పడిపోకుండా, చెడిపోకుండా, పాడవకోకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ సహాయం నువ్వు తీసుకోవాలి. నిత్యము ఆత్మపూర్ణులు అవ్వాలి, ఆత్మలో వర్ధిల్లాలి, ఆత్మ బలం కలిగి ఉండాలి.
అప్పుడు నువ్వు పడిపోవండి. సొలొమోను యొక్క పతనము ఏంటో తెలుసా? దీర్ఘాయును పోగొట్టుకున్నాడు. దావీదు తప్పు చేసిన సరిదిద్దుకుంటూ ముందుకెళ్ళాడు. ఏమండి, దీర్ఘాయువును పొందుకున్నాడు. నీ జీవితాన్ని ఏమండి ఈ లోక స్నేహముతో నీ యొక్క యవ్వన కాలాన్ని అపవిత్రపరచుకోవద్దు. దేవుడు నీ మీద చాలా చాలా ఆశలు పెట్టుకున్నాడు. ప్రతి మానవుడి యొక్క జీవితం చాలా చాలా విలువైనదండి. ఆయన ఊపిరి నీలో ఉంది, ఆయన ఆత్మ నీలో ఉంది. నువ్వు పడిపోకుండా చెడిపోకుండా నిన్ను బలపరచుటకు పరిశుద్ధాత్ముడు మీకు సహాయము చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన యొక్క సన్నిధిలో నీవు ఆత్మలో వర్ధిల్లుతూ ఉంటావో నీకు దేవుడు ఇచ్చేదేంటో తెలుసా? అల్టిమేట్ అల్టిమేట్. రెండు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఇరవై ఐదు సంవత్సరాలకి అబ్రహాముకి అల్టిమేట్ బ్రేక్ త్రూ వచ్చింది. పన్నెండు పదమూడు సంవత్సరాలకి జోసెఫ్కి బ్రేక్ త్రూ వచ్చింది. ఏమండి, అలాగే దావీదుకి గొల్యాతుని ఎప్పుడైతే గెలిచాడో సింహాసనం లాంటి బ్రేక్ త్రూ వచ్చింది. ప్రియ సహోదరుడు సహోదరుడా, దేవుడు నిన్ను నన్ను పిలిచింది ఏంటో తెలుసా? నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచి ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకటానికి. అసలు మనకి ఇళ్ళు ఎందుకు ఇవ్వాలి, మన ఎందుకు ధనం ఇవ్వాలి, మనకెందుకు ఆరోగ్యం ఇవ్వాలంటే, నువ్వు పని చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, నువ్వు ఏది చేసినా ప్రభు యొక్క రాజ్యము గురించి నువ్వు బ్రతికితే దీర్ఘాయువు ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సమాధానం ఉంటుంది. నీ బ్రతుకు దినములన్నీ కూడా ఆయన కృపాక్షేమములే మీ వెంట ఖచ్చితంగా వస్తాయి. ఆమేన్, హల్లెలూయా. అందుకే బ్రేక్ త్రూ ఉండాలి అంటే నువ్వు తెలుసుకోవాల్సిన ఫస్ట్ ఏమనంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు పదమూడు ప్రకారం, నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తము చెయ్యగలనని ఆయన యందు నమ్మిక వస్తే నీ ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. రెండవది ఏంటంటే, నువ్వు ఆత్మలో ఎదిగితే, ఆత్మలో ఎదగటం అంటే కీర్తనలు నూట ఇరవై ఆరు ఒకటి ప్రకారం ఏమంటే, సియోనుకు తిరిగి వచ్చిన వారు చెరలో నుండి విడిపించంట. మనము కల కనిని వారి వలె ఉంటామంట. కానీ మన నోటి నిండా నవ్వు ఉంటుంది, మన నాలుక నిండా ఆనందగానం ఉంటుంది. మనము మన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, చేసి ఉన్నాడంట. ఎప్పుడు నీవు దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు. రెండోది ఏమన్నాడంటే, నీవు ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసముతో నడుస్తావో ఖచ్చితంగా నీకు బ్రేక్ త్రూ వస్తుంది. విశ్వాసం లేకుండా దేవుని యొక్క సన్నిధిలో బ్రేక్ త్రూ చూడటం అసాధ్యం. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవది ఏమంటున్నాడంటే ఓవర్కమింగ్ ఆఫ్ డౌట్స్. దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడు కూడా నాకు నాకు ఆరోగ్యం కలుగుద్దా, ఈ అప్పులు ఎట్లా తీరుతాయి, ఈ బిడ్డల పెళ్ళిళ్ళు ఎట్లా వెళ్తాయి, లేకపోతే ఇల్లు ఎట్లా కడుగుతాను, మీకు డౌట్ ఉన్నప్పుడు కార్యాలు జరగవు. ఎందుకంటే రెండు తిమోతి ఒకటి ఏడు ప్రకారం దేవుడు మనకిచ్చినది ఏమిచ్చిండంట? శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు, కానీ పిరికితనము గల ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు. హల్లెలూయా. అందుకనే మనము prepare for the ultimate breakthrough చేయాలంటే ప్రతిరోజు కూడా ఉపవాసం ఉండాలి, ప్రార్థించాలి. మనం ఎలాంటి లైఫ్ బ్రతకాలంటే పవిత్రమైన జీవితాన్ని మనం ఖచ్చితంగా బ్రతకాలి. బ్రేక్ త్రూ కావాలంటే మనం పొందుకున్న తర్వాత ఒక అద్భుతం పొందుకున్నాం అనుకోండి, మొదటి తెస్సలోనికి రాసిన పత్రికలు అంటాడు ఐదులో పదహారు నుంచి పద్దెనిమిది వరకు కృతజ్ఞత కలిగి ఉండాలి, ప్రవచించుట నిర్లక్ష్యం చేయకూడదు. ప్రతి విషయమునందు మనం ఎప్పుడైతే కృతజ్ఞత చెల్లిస్తామో ఆయన అన్ని విషయాల్లో కూడా గొప్ప బ్రేక్ త్రూ వస్తుంది. సో చివరి మాటగా చెప్తున్నా, నీ లైఫ్ దేవుడిచ్చింది, నీ లైఫ్ దేవుడు సృష్టించింది. నీకు నీవు ఎప్పుడైతే కమిటెడ్గా దేవునికి సంపూర్ణముగా సమర్పించుకుంటావో అప్పుడే నీ వంటిలో నీ ఇంటిలో నువ్వు ఏ పని చేసినా గొప్ప అభివృద్ధిని చూస్తావు. తన ద్వారా దాని ద్వారా ఆయన రాజ్యము విస్తరించబడుతుంది. అప్పుడు నిన్ను నన్ను ఏమంటాడో తెలుసా? ఇతడు నా ప్రియ కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తాను అంటున్నాడు. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించునుగాక.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలములో గడిచిన వారములో మన ప్రభు అయిన యేసయ్య చేసిన అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. చాలామంది కిడ్నీ నొప్పని, కిడ్నీ రాళ్ళని, కిడ్నీ ఫెయిల్ అయ్యని అని చాలామంది బాధపడుతున్నారు. ఈయన పేరు అన్వేష్ అండి. ఒకరోజు కిడ్నీ నొప్పి వచ్చింది, అసలు ఊపిరి తీసుకోలేకపోతున్నాడు. ఆ ఇంటి మీదకి వెళ్తుండగా వాళ్ళ పిన్ని చూసి పాస్టర్ గారు ఒకసారి మా వాడికి ప్రార్థన చేయమంది. కానీ లోపలికి వెళ్ళి ప్రార్థించాం, తగ్గిపోయింది. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయిన తర్వాత ఇక మళ్ళా నెక్స్ట్ భయంకరమైన నొప్పితో బాధపడుతున్నాడు. సో డాక్టర్స్ అన్నారు, వాళ్ళ బంధువు ఎవరో డాక్టర్ ఉంటే ఖచ్చితంగా నీకు ఆపరేషన్ చేయాలని చెప్పారు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఆ స్టోన్ ఎట్లుందంటే ఆ కిడ్నీలో కాకుండా పైపులో ఉంది. ఆయన అన్నాడంటే, నేను డాక్టర్, నేను చాలా ఆపరేషన్ చేశాను, ఖచ్చితంగా నీకు ఆపరేషన్ చేయాలని. నేనన్నా మూడు రోజులు టైం అడుగు అని అడిగి చెప్పినప్పుడు సరే త్రీ డేస్ టైం అడిగాడు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఆ త్రీ డేస్ బలంగా ప్రార్థించామో అద్భుతంగా ఆ థర్డ్ డేకి ఆ పైపులో ఉన్నది ఏమైందో తెలియదు కానీ ఆ నొప్పి లేదు, ఆ స్టోన్ లేదు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికే మహిమ కలుగునుగాక. ఎవరైతే కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారో రోమా ఎనిమిది పదకొండు, పనిచేయని కిడ్నీలు వాక్యం ద్వారా పనిచేస్తాయి. మొదటి పేతురు రెండు ఇరవై నాలుగు, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందుతారు. కనుక ఈ వాక్యాలు ధ్యానించండి. ఓకే, ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. రెండవది, రామాయమ్మ ఇవాళ రేపు ఒక ఏజ్ వచ్చినాక మరి పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ ఈమె నల్లిమిల్లి అని ఈస్ట్ గోదావరి డిస్టిక్, వాళ్ళు లెగిస్తే తల ఏమవుతుందంటే ఇట్లా ఇసిరేస్తుంది, లేకపోతే తల కిందులుగా త మొత్తం తిరిగిపోతున్నట్టుంటుంది. అది సంథింగ్ బ్రెయిన్ ప్రాబ్లం కావచ్చు. ఏది ఏమైనా అది చాలా సంవత్సరాల నుంచి బాధపడుతుంది ఈ రామాయమ్మ. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ప్రార్థించాం ఒక రెండు రోజులు ఫోన్లోనే, అద్భుతంగా అట్టి బలహీనత నుండి ఆ బిడ్డ స్వస్థత పొందింది. దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్లో పన్నెండు సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ స్వస్థపడటం మనం చదివాం. కానీ ఈమె పేరు దీపిక అండి, ఒంగోలు నుండి. కేవలం దేవుని మహిమ కొరకే చెబుతున్నా, బిడ్డకు పెళ్లి కాలేదు. దాదాపు మరి ఒక వన్ మంత్ నుండి కంటిన్యూగా బ్లీడింగ్ అవుతూనే ఉంది. ఎవరికి చెప్పుకుంటారండి యవనస్తులు? కానీ ఎప్పుడైతే బిడ్డ ఫోన్ చేసిందో ప్రార్థించిన హాఫ్ అన్ అవర్లో ఆ బ్లీడింగ్ ఆగిపోయిందంటండి. దేవునికే మహిమ కలుగునుగాక. బైబిల్ చదవండి, ఇది పుస్తకం కాదు, మన జీవితాన్ని బాగు చేసేది, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఆమె చెప్తుంది, అన్నా మీరు ప్రార్థించి నాకు ఆ వాటర్ తాగినాక హాఫ్ అన్ అవర్లో నాకు బ్లీడింగ్ తగ్గిపోయిందని. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సులోచన, కర్ణాటక. ఇవాళ రేపు అందరికీ బీపీ, షుగర్లు ఉండి భుజాల నొప్పులు, బాడీ పెయిన్స్ ఉన్నాయి. ఆమె అంటుంది, నొప్పులతో తట్టుకోలేకపోతున్నాను అమ్మా. కానీ ఎప్పుడైతే ప్రార్థించామో ఫోన్లో, ఆమె నొప్పులన్నిటి నుంచి దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రమ్య, ఇరవై మూడు సంవత్సరాలు, కోదాడ. మరి భయంకరమైన చీకటి శక్తి బాధపడుతుంది. దాని యొక్క ప్రాబ్లం ప్రభావం ఏంటంటే ఆ బిడ్డకు ఒళ్ళంతా మంటలంటండి. మరి ఎన్ని చేసినా తగ్గట్లేదు, ఎక్కడెక్కడో తిరిగారు. కానీ మా సహోదరుడు పరంజ్యోతి ఎప్పుడైతే కాన్ఫరెన్స్ కాల్ పెట్టాడో, ప్రార్థిస్తుండగా నేనన్నా ఓషియా పద్నాలుగు ఐదు ప్రకారం ఒక చెట్టు మీద మంచు వలె ఆ బిడ్డ మీదకి వస్తుందమ్మా, నీ బాడీ కూల్ అవుతుంది అన్నప్పుడు ఆ బిడ్డ చెప్పింది ఏంటంటే, అన్నా నా మంటలన్నీ తగ్గిపోయినాయి అని. చూడండి, ఒకసారి తగ్గినాక మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కువగా వాక్యం ధ్యానించటం, ఎక్కువగా ప్రార్థించటం, దేవుని స్తుతించినప్పుడు నీకు ఖచ్చితంగా శాశ్వతమైన స్వస్థత హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఏమేన్. ఈమె పేరు నిర్మల. ఏమండి, కరోనాలో కొంతమంది చనిపోయారు, కొంతమంది బతికారు కానీ చాలా సిక్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో ఈ మొక్కతి నిర్మల నాచారంలో ఉంటుంది. ఏం ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు అసలు వీ ఒళ్ళంతా మంటలు, కడుపులో మంటలు. మరి నేను చనిపోతానేం పాస్టర్ గారు అన్నప్పుడు మరి వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి ప్రార్థన చేశాం, ఫోన్లో ప్రార్థన చేశాం, అప్పుడు స్వస్థతనిచ్చాడు. మళ్ళీ చాలా కాలం తర్వాత ఇప్పుడు ఏడుస్తుంది, అయ్యా నేను చనిపోతానేమో, నేను ఏ ట్యాబ్లెట్ వేసుకున్నా కడుపులో మంట వస్తుంది, విపరీతమైన బాడీ మంటలు. కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా. ఎప్పుడైతే మరలా ఫోన్లో ఒక పది నిమిషాలు ప్రార్థించామో ఆయన తన వాక్కును పంపి ఆమెని బాగు చేశాడు. ఆమేన్. ఇట్టి మహిమ గల కార్యముకే దేవునికి మహిమ కలుగునుగాక. మరి అనేక మంది మంచి ఉద్యోగాలు పొందుకుంటున్నారు, సకాలంలో బిడ్డల వివాహాలు అవుతున్నాయి, కనని గర్భము కూడా దేవుడు తెరిచి వాళ్ళని తల్లిదండ్రులుగా ఆశీర్వదిస్తున్నాడు. దయచేసి మీరు ఇప్పుడు మరి మీ చేతుల్లో ఫోన్లు ఉన్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్క్రీన్ ముందు వచ్చే ఆ యూట్యూబ్ ఛానల్ యొక్క పేరు అక్కడ కనపడుతుంది కదా, అక్కడ సబ్స్క్రైబ్ చేయండి, ఆ బెల్ నొక్కండి. ఖచ్చితంగా మీరు ఆ మెసేజ్ వినేటప్పుడు, మీ ఇంటి దగ్గర మీ టైంలో వినేటప్పుడు మీ అద్భుతాన్ని మీరు పొందుకుంటారు. ప్రోగ్రాం అయిన తర్వాత మీరు మరలా మరలా కాల్ చేస్తే నేను మీ వ్యాధి కానీ మీ బలహీనత పోయేంత వరకు ప్రార్థన చేస్తా. తద్వారా మీరు దేవుని రాజ్య నివాసులు అవుతారు. Amen. Hallelujah. Glory to God, glory to God.
ఎవరైతే దేవుని ఆత్మచేత నింపబడతారు ఈరోజు, వారి మీద దేవుని కటాక్షం ఉంటుంది. రెండు చేతులు పైకి. Touching. Sikatori ba, sikatori ba baba. Sedori baba, sakatori baba baba. Oh fire, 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 fire. నీ తల నుండి అరికాలు వరకు. More grace, more grace. Don't waste your time. The Lord is telling, spend with me. So అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది?
కానీ తగ్గిపోయింది.
ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
కరెంట్ షాక్ లాగా వచ్చింది, కరెంట్ షాక్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా అసలు? ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, ఒంటి తాకింది.
నడుము కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
పరమ తండ్రి, మాకిచ్చిన జీవితం చాలా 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 విలువైనది ప్రవ్వ. ఇదిగో ప్రవ్వ దేవా, అనేక మంది ఉన్నతమైన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు ప్రవ్వ. ఆమేన్. పరిశుద్ధాత్ముడా, ఎర్ర సముద్రము మీరు పాయలు చేసినది అది బ్రేక్ త్రూ నాయన. యెరికో గోడలు కూల్చినది అది బ్రేక్ త్రూ నాయన. అయ్యా, పుట్టి గుడ్డివాని బర్తిమయిని మీరు ప్రవ్వ చూపునిచ్చారు. చనిపోయిన లాజరును లేపారు ప్రవ్వ. వారి వారి జీవితాల్లో అల్టిమేట్ బ్రేక్ త్రూ. ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రవ్వ మీరు ఆశీర్వదించి ఆహారం పెట్టి సమృద్ధినిచ్చేవాడన్నా. ఈ రోజు ఎవరైతే నీలో జీవిస్తున్నారో, నీ కొరకు జీవిస్తున్నారో వారి యొక్క ఉన్నతమైన జీవితం ఆశీర్వాదకరంగా మారునుగాక. నా తండ్రి, ఇప్పుడే రోగులను స్వస్థపరచండి నాయన. తల నుండి అరికాలు వరకు నరాలను ముట్టండి, గుండెను ముట్టండి, లంగ్స్ను ముట్టండి, మెదడును ముట్టండి, కిడ్నీ, లివర్, ప్రతి ఒక్క అవయవాన్ని తాకండి ప్రభు. నీవు పొందిన గాయముల చేత, నీవు కార్చిన రక్తము ద్వారా నీ బిడ్డలకు సంపూర్ణమైన పరిపూర్ణమైన స్వస్థత కలుగునుగాక. దేవా, గృహాలను కట్టండి, ఉద్యోగాలు దయచేయండి నాయన, వివాహాలు జరిగించండి. ప్రతి ఒక్క సంఘము ఈ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నతముగా దీవించబడి ఆశీర్వదించబడునుగాక. పరిశుద్ధాత్ముడా, ఈ ప్రోగ్రాం కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బాగుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.